హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to Akhila SJ News. Andhra Pradesh రైతులకు అయితే ఇప్పుడే భారీ వార్త, గుడ్ న్యూస్ అయితే రావడం జరిగింది. మన సీఎం చంద్రబాబు నాయుడు గారు, మన కూటమి ప్రభుత్వం కలిసి ఈ మన రైతులకు అయితే అన్నదాత సుఖీభవ డబ్బులు రిలీజ్ చేస్తామని అయితే చెప్పుకొస్తున్నారు. అయితే రైతులకు కొన్ని అర్హతలు కలిగి ఉండాలని, వారు అర్హత లేని వారి పేర్లు తొలగిస్తామని అయితే చెప్పడం జరిగింది. ఇప్పటికే సుమారు 20 నుంచి 30 వేల మంది రైతులను అయితే తొలగించడం జరిగింది. అలా మీ పేరు తొలగించుకోకుండా ఉండాలంటే ఏం చేయాలి, ఏ ఏ పనులు చేసుకుంటే మీరు అమౌంట్ వస్తుంది అనే విషయాన్ని పూర్తిగా చెప్తాను. అంతకంటే ముందు Akhila SJ News ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అప్పుడే నేను చేసే ప్రతి వీడియో మీ వరకు చేరడం జరుగుతుంది. అలాగే దయచేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ ఇన్ఫర్మేషన్ని షేర్ చేయండి. ఇప్పుడైతే పూర్తి ఇన్ఫర్మేషన్ తెలుసుకుందాం. ఆంధ్రప్రదేశ్లోని రైతుల కోసం మన కూటమి ప్రభుత్వం ఎంతగానో కృషి చేస్తూ ఉంది. వారి యొక్క పెట్టుబడి సహాయం కింద అన్నదాత సుఖీభవను ప్రతి ఏటా అయితే ఇవ్వడం జరుగుతుంది. ఈసారి కూడా 2026కు సంబంధించి అయితే అన్నదాత సుఖీభవ డబ్బులు రిలీజ్ చేయడానికి సిద్ధమవుతుంది. అయితే దీనికి సంబంధించిన సమాచారం అయితే ఫిబ్రవరి నెలలో అయితే రిలీజ్ చేస్తామని అయితే చెప్పడం జరుగుతుంది. అయితే ఇందులో కొంతమంది పేర్లు తొలగించారు. ఎందుకు తొలగించారంటే దొంగగా వారి యొక్క పేర్లను నమోదు చేసుకుని రైతులుగా సృష్టించుకొని అయితే ఎక్కించుకున్న వాళ్ళ పేర్లను అయితే తొలగిస్తామని అయితే చెప్పడం జరిగింది. అలాగే తప్పుగా పేర్లు ఉన్న వారి పేర్లు కూడా కొంతమంది నిజమైన రైతులు కూడా డబ్బులు కోల్పోయారని, అలాంటి వారు ఈసారి అలాంటి పొరపాట్లు లేకుండా 22వ విడత డబ్బులు పొందే విధంగా ఉండాలని అయితే చెప్పడం జరుగుతుంది. అలా చేయాలంటే ముందుగా మీ యొక్క బ్యాంకు ఖాతాకు ఈకేవైసీ తప్పనిసరి అని, అలాగే ఆధార్ లింక్ తప్పనిసరిగా చేయించుకొని ఉండాలని అయితే చెప్పుకురావడం జరుగుతుంది. అలాగే పట్టాదారు పాస్బుక్లలో ఒకే పేరు, అలాగే బ్యాంకు పుస్తకాలలో కూడా ఒకే పేరు ఉండే విధంగా చూసుకోవాలని, ఎటువంటి పేర్లు తప్పుగా ఉన్నా మీకు అమౌంట్ అనేది రాదు అనేది చెప్పడం జరిగింది. మన యొక్క ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రైతులు పెట్టుబడి సహాయంగా అయితే ఫిబ్రవరి నెలలోనే అమౌంట్ రిలీజ్ చేస్తామని చెప్పుకురావడం జరుగుతుంది. దానికోసం మనం ఎదురు చూడాల్సి ఉంటుంది. ఈ ఫిబ్రవరి నెలలోనే రిలీజ్ చేస్తారు.